Birthday, పుట్టినరోజు. birthday మ్యాక్సిమం అందరు చేసుకుంటారు. చిన్నప్పటి నుంచి పెద్ద అయ్యే వరకు, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు అందరూ birthday చేసుకుంటారు. అయితే మీరు జరుపుకుంటున్న birthday నిజానికి birthday కాదు, అది డెత్ డే. ఎందుకంటే ప్రతి సంవత్సరం చావుకి దగ్గరగా వస్తూ ఉంటారు. Death year by year grow అవుతూ ఉంటుంది. ఒక పాయింట్ దగ్గర డెత్ వెయిట్ చేస్తూ ఉంటుంది, జస్ట్ అలా దాగి ఉంటుంది. దానికి ఇయర్ ఇయర్ దగ్గరగా వెళ్తుంటారు. సింపుల్గా చెప్పాలంటే birthday చేసుకోవటం అంటే డెత్ని క్యాలిక్యులేట్ చేస్తున్నట్టే ప్రతి సంవత్సరం. అంటే ఇదే టైంకి ఇదే డేట్కి చనిపోతారని కాదు, కానీ ఒక పాయింట్లో అయితే చనిపోతారు. ప్రతి సంవత్సరం డెత్కి దగ్గర అవుతారు కానీ డెత్కి దూరం అయితే కారు కదా. ఇన్ఫ్యాక్ట్ రియాలిటీ ఏంటంటే మీరు పుట్టిన డే నుంచే చనిపోవడం స్టార్ట్ చేస్తారు. ప్రతి బర్త్ డెత్కి బిగినింగ్, ప్రతి బిగినింగ్ ముగింపుకి బిగినింగ్. ఇప్పుడు ఒక చైల్డ్ 1 డే ఓల్డ్ అనుకో, అతను కొంచెం చనిపోయినట్టు, అంటే 1 డే చనిపోయినట్టు. అతను డే బై డే చనిపోతూ ఉంటాడు. ఇలాగ మీరు birthday అని ఏదైతే పిలుచుకుంటున్నారో అది birthday కాదు, దాన్ని మీరు డెత్ డే అనొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్కి ఇప్పుడు ఒక వ్యక్తి తన 15th birthday చేసుకుంటున్నాడు అనుకో, అది నిజానికి అతను 15th death day చేసుకుంటున్నాడు అని అర్థం. అతను 70 years బతుకుతాడు అనుకో, దాంట్లో 50 పోతే ఇంకో 20 years మాత్రమే బతుకుతాడు. ఎందుకంటే 50 years already చనిపోయాడు, ఇంకా మిగిలింది కేవలం 20 years మాత్రమే. సింపుల్గా చెప్పాలంటే ఇప్పుడు ఒక 100 కిలోమీటర్ బైక్ పై వెళ్తున్నారు అనుకో, అందులో ఒక్కో మైల్ రాయి దాటుకుంటూ పోతే మీరు 100 కిలోమీటర్కి దగ్గరగా వచ్చేస్తూ ఉంటారు. అలాగే ఒక 100 years బతుకుతారు అనుకో, ప్రతి సంవత్సరం దాటుకుంటూ పోతే మీరు 100 yearsకి దగ్గరగా వస్తూ ఉంటారు. అని కూడా birthday స్పెషల్ అని ఫీల్ అయిపోతుంటారు. birthday స్పెషల్ సంవత్సరం మొత్తం 365 రోజుల్లో ఏ రోజు స్పెషల్గా ఫీల్ అవ్వరు కాబట్టి ఆ ఒక్క రోజైనా స్పెషల్గా ఫీల్ అవ్వచ్చు అనుకొని birthday రోజు స్పెషల్గా ఫీల్ అయిపోతారు. నిజానికి అక్కడ స్పెషల్ అంటే ఏం లేదు. పుట్టడం స్పెషల్ ఏముంది? కొన్ని వందల జంతువులు కూడా పుడుతున్నాయి. అయితే ఏంటి, జంతువులు పుడుతున్నాయి, మనం పుడుతున్నాం, అందులో డిఫరెన్స్ ఏముంది, స్పెషల్ ఏముంది? So there is no nothing special. పుట్టడం ఆర్డినరీ, సెక్స్ చేస్తే పుడతారు, అది జంతువులైనా మనుషులైనా. పుట్టడం ఎక్స్ట్రాడినరీ అయితే స్పెషల్గా ఫీల్ అవ్వచ్చు, కానీ కాదే. టు బి ఫ్రాంక్, స్పెషల్గా ఫీల్ అవ్వాలనుకుంటే ప్రతిరోజు ఫీల్ అవ్వచ్చు. ప్రత్యేకంగా birthday రోజు స్పెషల్ అని ఫీల్ అయిపోవాలా? I think it's nonsense. పుట్టినరోజును సెలబ్రేట్ చేసుకోవడం కన్నా నువ్వేదైనా సాధించింది సెలబ్రేట్ చేసుకోవడం అనేది గొప్ప విషయం. పుట్టినంత మాత్రం గొప్ప అయిపోరు, స్పెషల్ అంతకన్నా అయిపోరు. జీవితంలో మీరు ఏదైనా సాధిస్తే అది గొప్ప విషయం, పుట్టడం కాదు. పుడుతున్నారు, చదువుతున్నారు, జాబ్ తెచ్చుకుంటున్నారు, పెళ్లి చేసుకుంటున్నారు, సెక్స్ చేస్తున్నారు, పిల్లల్ని కంటున్నారు, వాళ్ళని పెంచుతున్నారు. జీవితంలో పుట్టి ఏం సాధించాం అని బాధపడుతూ ఒకరోజు చనిపోతున్నారు. ఇంతకన్నా ఏం సాధిస్తున్నారు పుట్టి? ఇంతదానికి పుట్టినరోజు సెలబ్రేషన్ స్టూపిడ్గా లేదు. పుట్టినందుకు కాదు సెలబ్రేషను, జీవితంలో ఏదైనా గొప్పగా సాధించిందని సెలబ్రేషను.